ఈర్ష్య ద్వేషాలు అనేవి మనిషిని ఎంతగానో కృంగదీస్తాయి, వారి పతనానికి కూడా దారితీస్తాయని చెప్పాలి. ఇటువంటి ఎన్నో మంచి విషయాలను మన పురాణాలు ఎంతో చక్కగా వివరించాయి. వాటిలో కొన్ని నేను ఇప్పుడు మీకు వివరించబోతున్నాను. ఈర్ష్య నుంచి ద్వేషం జన్మిస్తుంది, ద్వేషం నుంచి కలహాలు పుట్టుకొస్తాయి. కలహాల వల్ల మనసు భ్రమపడుతుంది, చివరికి మనిషే పతనమవుతాడు. మనిషి జీవితంలో ఉన్నతికి లేదా పతనానికి ప్రధాన కారణం అతడి గుణాలే అని పురాణ కాలం నుంచి ఎన్నో కథనాలు రుజువు చేస్తున్నాయి. కొన్ని చెడు ప్రవృత్తుల వల్ల, ముఖ్యంగా ఈర్ష్య, అసూయ మన ప్రగతికి అతిపెద్ద శత్రువులు. ఇవి నిప్పులా హృదయాన్ని కాల్చేస్తాయి, ప్రశాంతతను హరిస్తాయి, చివరికి చరిత్రహీనుల్ని చేస్తాయి. ఎన్ని దాన ధర్మాలు చేసినా, పూజలు వ్రతాలు ఆచరించినా ఇతరుల విజయానికి ఈర్ష్య పెంచుకుంటే, ఇతరుల శ్రేయస్సును చూసి అసూయ పడితే అది మనల్నే దహించి వేస్తుంది. మనం చేసిన ఏ దానాలు పూజలు దాని నుంచి మనల్ని రక్షించవు. దీనికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. రాముడిపై ఎంతో ప్రేమ కలిగిన కైకేయి కూడా తన కొడుకు భరతుడు అన్న కిందే మిగిలిపోతాడన్న విషయాన్ని తట్టుకోలేక ఈర్ష్య ద్వేషాలతో రగిలిపోయింది. తానెప్పుడో గతంలో దశరథ మహారాజు దగ్గర పొందిన వరాలను ప్రయోగించి రాముణ్ణి అడవికి పంపించింది. ఇంత చేసినా భరతుణ్ణి రాజుగా చూసుకోలేకపోయింది. తన కొడుకును ఎలాగైతే చూడకూడదని అనుకుందో అలాగే చూడక తప్పలేదు ఆ తల్లికి. అసూయతో అన్యాయంగా ప్రవర్తించి తాను కోరుకున్న ఫలితాన్ని పొందలేకపోయింది. చివరికి ఎవరి కోసమైతే తాను అంత దారుణానికి ఒడిగట్టిందో ఆ కన్న కొడుకే మానసికంగా దూరమై బాధపడింది. అందుకే ఈర్ష్య వ్యాధి శరీరస్యం ధర్మనాశస్య కారణి అన్నారు పెద్దలు. మహాభారతంలో పాండవ పుత్రులను చూసి పసిప్రాయం నుంచే కళ్లలో నిప్పులు పోసుకున్నారు కౌరవులు. యుధిష్ఠిరుడు రాజసూయ యజ్ఞం నిర్వహించినప్పుడు పాండవుల వైభవాన్ని కళ్లారా చూసిన దుర్యోధనుడు తీవ్రంగా అసూయ చెందాడు. పాండవుల ప్రతిభను, ధర్మాచరణను, విజయాన్ని తట్టుకోలేక వంచనకు పాల్పడ్డాడు. అతడు చేసిన కుట్రలు, కుతంత్రాలు కురుక్షేత్ర యుద్ధానికి దారితీశాయి. చివరికి దుర్యోధనుడి అసూయ అతన్నే కాదు, అతని వంశం మొత్తాన్ని నాశనం చేసింది. శిశుపాలుడు తన జీవితమంతా కృష్ణుణ్ణి ద్వేషిస్తూ గడిపాడు. ఆయన గొప్పతనాన్ని సహించలేకపోయాడు. రాజసూయ యజ్ఞంలో ఉన్నతమైన గౌరవాన్ని పొందుతున్న కృష్ణుణ్ణి దూషించి సుదర్శన చక్రానికి బలయ్యాడు. అసూయ ఎంత పెరిగితే అది అంతటి ముప్పు తెస్తుంది. అసూయ పాపస్య మూలం అన్నది ఋషివాక్యం. అసూయ అన్ని రకాల పాపాలకు మూలమని దానర్థం. అందుకే ఇతరుల విజయాలను చూసి ఆనందించాలి, మనస్ఫూర్తిగా వారిని అభినందించాలి. చేతనైతే వారి నుంచి స్ఫూర్తి పొంది విజయ పదంలో ముందుకు సాగాలి.